మేడ్చల్ జిల్లాలో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జరగనున్న Communist Party of India Telangana నాలుగవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహ ఆవరణలో గోడ పత్రికను ఆవిష్కరించారు. సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి భువనగిరి రూపేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సంగెం మధు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మహాసభల నేపథ్యంలోని ఏర్పాట్లను ప్రజలకు విస్తృతంగా తెలియచేయటం, మరింత మంది ప్రజలను, విద్యార్థులను, యువతను ఉద్యమంలోని భాగం చేయటమే లక్ష్యంగా గోడ పత్రికను ఆవిష్కరించినట్లుగా వారు తెలిపారు. రాష్ట్రంలోని కార్మికులు, రైతులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను రాష్ట్ర మహాసభల్లో చర్చిస్తామన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. సిపిఐ భావజాలం, ప్రజా సంక్షేమానికి కట్టుబాటు, సమానత్వం కోసం చేపట్టిన పోరాటాలను కొత్త తరం యువతకు వివరిస్తూ ఉద్యమం బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని నేతలు చెప్పారు. ఈ సందర్భంగా ప్రజల నుండి బలమైనటువంటి మద్దతు లభించాలని, మహాసభలను జయప్రదం చేయటంలో అందరూ తమ వంతు పాత్రను పోషించాలని పిలుపునిచ్చారు.
పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు మేడ్చల్ జిల్లాలో మరి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క రాష్ట్ర మహాసభలకు బెజ్జంకి మండలం పురస్కరించుకొని ఈ రోజు బెజ్జంకి మండల కేంద్రంలో మరి గోడ పత్రాలను ఆవిష్కరించుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ నిత్యం మరి పేదల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం నిరంతరం పోరాటం చేస్తా ఉన్నది. ఈ పోరాటంలో మరి వంద సంవత్సరాలు దాటుకొని ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అంగరంగ వైభవంగా మరి రాష్ట్ర నాలుగో మహాసభలను నిర్వహించబోతా ఉంది. ఆ రాష్ట్ర మహాసభలలో భవిష్యత్తు ప్రజల యొక్క ప్రజల యొక్క భవిష్యత్తు పైన కార్యాచరణ రూపొందించి మరి తీర్మానాలను ఆమోదించుకొని మరి మునుముందు ఇంకా పేదల పక్షాన, మరి అదేవిధంగా కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, యువజనుల పక్షాన పోరాటం చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరో పోరాటాలకు సన్నిహితంగా ఆ నాలుగవ మహాసభలో సంసిద్ధమైతుందని.
నిరంతరం ప్రజా సమస్యల పైన పోరాడుతూ ఉంది కాబట్టి ఈ మహాసభ మరి మేడ్చల్ జిల్లాలో మరి పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు నాలుగు రోజుల పాటు మరి అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున మరొక ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభ యొక్క అందులో చేసేటువంటి తీర్మానాలు, భవిష్యత్తు కార్యాచరణ ఏదైతుందో కమ్యూనిస్టు పార్టీ ప్రణాళికకు సంబంధించి దానిలో రూపొందించుకొని మనం చేసేటువంటి రేపు సమస్యలపైన ఏ రూపకల్పన చేసుకున్న ఏ ఉంటుందో దాన్ని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని మహాసభలు దోహదపడతా ఉంటాయి. ఈ మహాసభల వాల్ పోస్టర్ బెజ్జంకిలో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది.